సార్ మీద చాలా కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ ఉపసంహరణ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మనకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేసి గత ప్రభుత్వంలో సూర్యనారాయణ సారు ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రతి తాలూకా, ప్రతి జిల్లా తిరిగి, వాడవాడలా తిరిగి అన్ని విధాల ఉద్యోగస్తునికి సహాయపడినారు. ఆ సహాయపడిన దానికి గవర్నర్ 1వ తారీఖున జీతాలు రావాలని చెప్పి గవర్నర్ గారికి మెమరాండం ఇస్తే ఆ మెమరాండం పైన కేసులు పెట్టడం జరిగింది. ఆయన లోన్ వేయాలని చెప్పి ఉద్దేశంతో చాలా కష్టాలు పెట్టారు. వాళ్ళ ఫ్యామిలీకి కూడా కష్టాలు పెట్టినారు. ఆ కష్టాలన్నీ తీర్చి ఈ ప్రభుత్వం తీర్చి మనకు రావాల్సిన బకాయిలు జీపీఎఫ్ బకాయిలు ఉన్నాయి, ఏపీజీఎల్ఐ బకాయిలు ఉన్నాయి, డిఏలు, సరెండర్ లీవులు అన్నీ రావాలి. ఈ ప్రభుత్వం అన్నీ క్లియర్ చేయాలని చెప్పి కోరుకుంటూ మన సూర్యనారాయణ సార్ మీద పెట్టిన కేసులన్నీ ఉపసంహరించాలని చెప్పి కోరుకుంటూ జిల్లా పక్షాన మేము కోరుతున్నాం.
గత సంవత్సరం జనవరిలో కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రతినిధులంతా కలిసి గవర్నర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండం సారాంశం ఏమంటే, 1వ తేదీనే ఉద్యోగులందరికీ జీతాలు ఇవ్వాలని, తర్వాత తమ అనుమతి లేకుండా 500 కోట్లు జీపీఎఫ్ బకాయిలకు, ఆ జీపీఎఫ్లో ఉండే ఆ మొత్తాన్ని మొత్తము డైవర్ట్ చేసుకుని ప్రభుత్వం వాడుకునేసిందని ఆరోపిస్తూ ఆ రోజు సారు గవర్నర్ గారిని కలవడం జరిగింది. దాని మీద ప్రభుత్వము, ఆ రోజు ఉన్న ప్రభుత్వము కన్నెర్ర చేసి సార్ మీద అక్రమ కేసులు బనాయించి ఆయన లేనిపోని ఇబ్బందులు పెట్టారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా చాలా వేధించారు. అవన్నీ మీడియా మిత్రులందరికీ బాగా తెలుసు. సో మేము ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘము జిల్లా నాయకత్వ పిలుపు మేరకు అందరికీ ఇక్కడికి వచ్చాం. కలెక్టర్ గారిని కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. కానీ సార్ అందుబాటులో లేనందువల్ల డిఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండం సారాంశం అంతా ఇదే సార్. అక్రమంగా పెట్టిన కేసులని సూర్యనారాయణ సార్ పైన ఉపసంహరించాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఆర్థికపరమైన లావాదేవీలు, ఆర్థికపరమైన లాభాలన్నీ సకాలంలో చెల్లించాలని, తక్షణమే పిఆర్సీ ప్రకటించాలని, ఐఆర్ కూడా ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటూ డిమాండ్ చేస్తున్నాం సార్. సో మా ఈ ఇబ్బందులన్నీ ప్రభుత్వము పరిశీలించి తగిన న్యాయం మాకు చేయాలని, ముఖ్యంగా బేషరతుగా కేఆర్ సూర్యనారాయణ సార్ పైన పెట్టిన అక్రమ కేసులన్నీ, గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తివేయాలని కోరుకుంటున్నాం సార్. Thank you sir.